ఎలాగైనా సరే గాయత్రి పాపను తీసుకెళ్తే గాయత్రి ఆత్మ పాపను కాపాడడానికి వస్తుంది, అప్పుడు ఆత్మను బంధించవచ్చు అని చెప్పేసి గంటలమ్మ ఆలోచించి తిలోత్తమ దగ్గరికి వస్తుంది. ఇక తిలోత్తమ దగ్గరికి వచ్చి తిలోత్తమతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి గంటలమ్మ నువ్వు ఎందుకు ఇలా వచ్చావు, ప్రమాదం కదా అని అంటుంది తిలోత్తమ.
ఎవరైనా చూస్తే.
అప్పుడు గంటలమ్మ అంటుంది, అవును తిలోత్తమ, నీతో మాట్లాడదామని చెప్పేసి నేను వచ్చాను. ఇదిగో పట్టు ఈ బుద్ధి తీసుకొని వచ్చాను, నువ్వు ఇది తీసుకొని గాయత్రి పాప మంచం కోళ్ళకి రాయి, అప్పుడు మా అప్పుడు ఆ మంచం గాలిలో తేలుతుంది, మంచంపై ఉన్న గాయత్రీదేవి పాప పురిల దిబ్బలకు బయలుదేరి వస్తుంది, ఆ మంచం అనేది అక్కడికి వస్తుంది అని చెప్పేసి అని అంటుంది గంటలమ్మ. అప్పుడు తిలోత్తమ అంటుంది, గాయత్రి పాపతోటి మనకేంటి సంబంధం, తనను చంపేస్తే మనకేం వస్తుంది అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు గంటలమ్మ అంటుంది, ఏ ఇంట్లో ఉన్న గాయత్రి పాప కోసము గాయత్రి ఆత్మ తప్పకుండా పురిల దిబ్బకు వస్తుంది, కానీ అక్కడికి మనుషులు వస్తేనే తిరిగి రారు, ఇక ఆత్మ వస్తే తిరుగు ప్రయాణం లేదు, ఎలా రావాలో తెలియదు, అప్పుడు మనం ఆత్మని శాశ్వతంగా బంధించవచ్చు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు తిలోత్తమ అంటుంది, ఓకే గంటలమ్మ, గాయత్రి పాప పోయినా పర్వాలేదు, గాయత్రి దేవి యొక్క ఆత్మ అనేది మనకి శాశ్వతంగా దూరం అవుతుంది కదా, అది చాలు అని చెప్పేసి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే హాసిని నయని నవ్వుకుంటూ హాల్లోకి వస్తారు. వాళ్ళని చూసిన గంటలమ్మ, అయ్యో నీ కోడలు ఇద్దరు వస్తున్నారే, నన్ను ఇక్కడ చూస్తే బాగోదు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు తిలోత్తమ, నువ్వు వెళ్ళి సోఫాలో పండుకో, నేను దుప్పటి కప్పేస్తాను అని చెప్పేసి దుప్పటి నిండా కప్పేస్తుంది కనబడకుండా. ఇక నయని హాసిని అడిగితే వల్లభకి జ్వరం వచ్చింది అందుకనే పడుకున్నాడు వణుకుతున్నాడు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు గంటలమ్మ వల్లభ మాటతో మాట్లాడుతుంది. అవును మమ్మీ, నాకు చలి జ్వరము బాగా ఉంది, జ్వరం వచ్చింది అని చెప్పేసి అని అంటుంది. అయ్యో అని చెప్పేసి నయని హాసిని అనుకుంటారు. ఇంతలోనే విక్రాంత్, విశాల్ బాబు, హాసిని అందరూ సుమన అందరూ హాల్లోకి వస్తారు. ఏంటన్నయ్య నువ్వు ఇక్కడ హాల్లో పండుకున్నావు, నీకు డిస్టర్బ్ అవుతుంది కదా, అంత జ్వరం ఉన్నప్పుడు నువ్వు హాల్లో పండుకుంటే నీకు వాళ్ళు వీళ్ళు వస్తారు, డిస్టర్బ్ అవుతుంది కదా, నువ్వు వెళ్ళి రూమ్లో పండుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అని అంటాడు విశాల్. అప్పుడు మా గంటలమ్మ వల్లభలక్క మాట్లాడుతుంది. అదేం లేదు తమ్ముడు, నేను వెళ్తాను, కొంచెం ఒక ఐదు నిమిషాలు పండుకొని ఒళ్ళు శివరంగా వస్తుంది, తగ్గిన తర్వాత వెళ్ళి పడుకుంటాను నేను అని చెప్పేసి అని అంటాడు. ఇక నిద్ర మనం డిస్టర్బ్ చేయటం ఎందుకు, మనం అందరం ఇక్కడి నుంచి వెళ్దాం పాండి అని చెప్పేసి అని అంటాడు విశాల్. ఇంతలోనే నయని హాసిని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మీ కబుర్లు, ఇక్కడ మనం వెళ్ళి మాట్లాడుకుందాం పాండి, మీకు ప్రత్యేకంగా చెప్పాలా, మీరు పై హాల్లోకి వెళ్ళి మాట్లాడుకోండి వదిన అని చెప్పేసి అని అంటాడు విశాల్. సరే అని చెప్పేసి అందులో అందరూ హాల్లోకి బయలుదేరుతూ ఉంటారు పైకి. సగం లెక్క వెళ్ళగానే గంటలమ్మ మెడలో ఉన్న దండ కనిపిస్తుంది నయనికి. అది చూసి అర్థమైపోతుంది నయని హాసినికి. వచ్చింది గంటలమ్మ అని చెప్పేసి అని అంటుంది హాసిని. అప్పుడు అవునక్క వచ్చింది గంటలమ్మ, వాళ్ళు ఏదో చేయబోతున్నారు అని చెప్పేసి ఒక ప్లాన్ వేసుకొని గంటలమ్మ నాట పద్యం పట్టియాలని చెప్పేసి వాళ్ళు కిందికి వస్తారు. గంటలమ్మ సంగతి చూడాలని హాసిని సుమన చెప్పినట్టుగానే భర్త సేవ చేసుకోవాలి కదా, నేను భర్తకి సేవ చేసుకుంటాను అని వచ్చేసి సోఫాలో ఉన్న గంటలపై దబిల్మని పడుతుంది. తనలోని వేడిని నేను పుట్టిస్తాను, వేడి తగిలితే తనకి జ్వరం అనేది పోతుందని దబిడి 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 బాస్తూ ఉంటుంది హాసిని. అయ్యో చంపేస్తావా ఏంటి అని చెప్పేసి అందరూ మొత్తుకుంటూ ఉంటారు. వల్లభ సప్పుడు చేయడు అంటే గంటలమ్మ. ఏంటి పోయాడు ఏంటి అని విక్రాంత్ హాసిని వీళ్ళందరూ అనుకుంటారు. ఇక ఇంతలోనే విశాల్ వల్లభ అన్నయ్య వల్లభ అన్నయ్య అని పిలుస్తూ ఉంటాడు. కానీ తను పలకడు. హాల్లో నుంచి పలు మాట్లాడుకుంటూ ఉంటాడు. ఏంటి నన్ను పిలుస్తున్నారు అని చెప్పేసి అంటాడు వల్లభ. చూసి అందరూ షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు సోఫాలో పడుకున్నావు కదా, నీకు జ్వరం కదా, నువ్వు అలా వస్తున్నావు ఏంటి అని చెప్పేసి అంటాడు విశాల్. మమ్మీ నీకు చలి జ్వరం అని చెప్పింది కదా అన్నయ్య అని చెప్పేసి అని అంటాడు విశాల్. అవునా మమ్మీ, నాకు చలి జ్వరం ఎప్పుడు వచ్చిందని అమాయకంగా అడుగుతాడు వల్లభ. అప్పుడు నయని అంటుంది, అవును తిలోత్తమ అత్తగారు మీరే చెప్పాలి, ఇందాక నుంచి దుప్పటి కప్పేస్తున్నారు కదా, చలి జ్వరం వచ్చేసింది వల్లభ బావగారికి అని చెప్పేసి, ఇంతకీ ఎవరు ఇలా ఉంది ఈ ముసుగులో చెప్పండి అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు విశాల్ అంటాడు, ఏందమ్మా ఏం జరుగుతుంది, సోఫాలో పడుకుంది ఎవరు, నువ్వు ఎవరిని దాస్తున్నావు అని చెప్పేసి అడుగుతారు. ఎమ్మటే తిలోత్తమ మాట మార్చేస్తుంది, ఏమో నాకు తెలియదు, మేముందే కదా వల్లభలక్క మాట్లాడుతున్నాడు మాట్లాడుతుంది, సోఫాలో ఎవరున్నారో నాకు తెలియదు అని చెప్పేసి అని అంటారు. ఇక ఇంతలోనే గాయత్రి పాప నన్ను తీసుకొని వస్తే హాల్లోకి నేను తీసుకొని వచ్చానని చెప్పేసి అంటారు. ముసుగు తీగానే ఉంది అక్కడ గంటలమ్మ. అందరు చూసి ఆశ్చర్యపోతారు. అక్కడ నుంచి గంటలమ్మ వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. నయని హాసిని తిలోత్తమ వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సంభాషణ అక్కడితో అయిపోగానే హాసినికి అండ్ నయనికి అనుమానం వస్తుంది, గంటలమ్మ ఎందుకు వచ్చిందని చెప్పేసి. అప్పుడు ప్రసాదం తీసుకొని వచ్చింది కదా, పక్కన సుమలత ఇచ్చింది అని చెప్పేసి అని చెప్పింది కదా అత్తయ్య, దాని ముఖం మన మన ఇంట్లో నుంచి మరింత తీసుకెళ్తుంది, ఏదైనా తీసుకెళ్ళాలంటే బాక్సులు బాక్సులు తీసుకెళ్తుంది, కానీ తను మాత్రం గింత తెచ్చి వెళ్ళిపోయింది, తిలోత్తమ అత్తయ్యకి ఒక్కతే తినేస్తుంది కదా అని చెప్పేసి అని అంటారు. అప్పుడు నయని అంటుంది, లేదు అది ప్రసాదం కాదు, ప్రసాదం అయితే గుమగుమల వాసన వస్తాయి కదా, అలా వాసన ఏమి రాలేదు, అలా వాసన ఏమి రాలేదు, గంటలమ్మ తిలోత్తమ అత్తమ్మ కలిసి ఏదో చేయబోతున్నారు, ఏదో పన్నాగం పండబోతున్నారు అక్క అని చెప్పేసి వాళ్ళిద్దరు డిస్కషన్ చేసుకుంటారు. మరి ఇంతకీ తిలోత్తమ తిలోత్తమ గంటలమ్మ ఇద్దరు కలిసి కలిసి చేసేదాన్ని నయని ఆపగలుగుతుందా, వాళ్ళు ఏం చేయబోతున్నారో కనుక్కుంటుందా, అసలు గాయత్రి పాప పురుగుల దెబ్బకు వెళుతుందా, గాయత్రి దేవి ఆత్మను వాళ్ళు బంధిస్తారా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.